హాయ్ అండి, welcome back to our channel AshwinAdwinvlogs. నేను మమతా అండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇక వరలక్ష్మీ వ్రతం అయితే పార్ట్ 1 అయితే మ్యాక్సిమం అందరు చూసి ఉండొచ్చు. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఫస్ట్ పార్ట్ అయితే చూడండి. వరలక్ష్మీ వ్రతం ఎలా చేసుకున్నాను ఏంటి అనేది వీడియో లెంత్ అయినా సరే పెట్టానండి. ఎవరైనా తెలియని వాళ్ళు చేసుకుంటారు, అయ్యవారు లేకపోయినా సరే ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను ఆ వీడియోలో మొత్తం పెట్టానండి. చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే నేను డిస్క్రిప్షన్లో పెడతాను లింక్, అది కూడా చూడండి. ఇంకా నెక్స్ట్ అయితే నేను తాంబూలం ఎలా ఇస్తాను ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి. మ్యాక్సిమం అందరికీ తెలుసు, సో నేను కూడా ఒకసారి ఇలా ఈ విధంగా ఇస్తాను అని చెప్పేసి మీకైతే షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ తమలపాకులు 2, పసుపు కుంకుమ, సోంపు ఉంటుంది కదండి, వక్క అంటుందని అది, ఫ్లవర్స్, ఇంకా అరటి పళ్ళు కూడా 2, ఇంకా బ్లౌజ్ ఉంటుంది కదండి అది కూడా పెట్టవచ్చు అనమాట, అది మన ఇష్టము. ఇంకా బ్యాంగిల్స్ 5 లేదా 9 అయితే బ్యాంగిల్స్ పెడతానండి నేను. ఇంకా మెయిన్ శనగలు అండి, ఇక్కడ శనగలు వచ్చిన ప్రతి వారికి అయితే ఇవ్వాలన్నమాట. ఇదండి నేను వాయనం అయితే ఇలా ఇస్తాను, ప్రతిసారి ఇలాగే ఇస్తానండి. ఆల్మోస్ట్ అందరు ఇలా ఇస్తారు, మ్యాక్సిమం తెలియదు కదండి ఎవరు ఎలా ఇస్తారో తెలియదు. నేనైతే ఆల్మోస్ట్ ఇలాగే ఇస్తానండి. ఇంకా ఇక్కడైతే అమ్మ వాళ్ళకైతే ఫస్ట్ నేను ఇస్తున్నాను వాయనం అయితే, ఎందుకంటే పూజకు వాళ్ళు ఉన్నారు కదా మార్నింగ్, సో వాయనం ఇవ్వాలి పూజ అయిపోయిన బట్టినే కాబట్టి నేను బ్లెస్సింగ్స్ తీసుకోవాలి కాబట్టి. సో నేను ఇక్కడైతే అమ్మ వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను 5 మెంబర్స్ని కూర్చోపెట్టి, అంటే ఇంకా పూజకైతే రాలేదండి, పూజ అయిపోయిన తర్వాతకి వచ్చారు. ఇంకా ఫస్ట్ అయితే మా కోడల్ని కూడా ఇద్దరిని కూర్చోబెట్టి 5 మెంబర్స్ అవుతారని చెప్పేసి అలాగా అయితే నేను వాయనం అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా వాయనం ఇచ్చాక ఫస్ట్ వాయనం ఇచ్చే ముందు మనం చేయాల్సిన పని ఏంటంటే పసుపు కుంకుమ గంధము కాళ్ళకు పసుపు అనేది ఖచ్చితంగా పెట్టాలండి. ఇవి అన్నీ పెట్టిన తర్వాతనే మనం వాయనం అనేది ఇవ్వాలి, లేదంటే అది రెస్పెక్ట్ఫుల్గా అనిపించదు. అది మన సాంప్రదాయంలో పద్ధతి అన్నమాట. ఫస్ట్ పసుపు కుంకుమ పూలు అండ్ కాళ్ళకు పసుపు పెట్టిన తర్వాతనే మనం వాయనం అనేది ఇవ్వాలన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే అందరైతే ఈవినింగ్ వచ్చారు, అంటే మార్నింగ్ నుంచి వస్తూనే ఉన్నారనమాట. అప్పుడొకరు అప్పుడొకరు వాళ్ళని వీలుని బట్టి వస్తున్నారు. సో నేనైతే ఇంకా అవన్నీ వీడియో అయితే షూట్ చేయలేకపోయానండి. ఇంకా ఇక్కడైతే మా మామయ్య వచ్చారు, అంటే ఉన్నారు ఇంట్లోనే ఉన్నారు మార్నింగ్ నుంచి. ఇంకా తన బ్లెస్సింగ్స్ కూడా తీసుకోవాలి కాబట్టి సో మేమైతే మా మామయ్య బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నాము. నెక్స్ట్ ఇంకా అందరం కూర్చొని అయితే లంచ్ చేసామండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఒక పూజ వరకు అయితే ఉపవాసం ఉన్నా అండి.
ఉపవాసం ఉన్న తర్వాతకు అందరం కూర్చొని అయితే లంచ్ చేసాము. ఇంక ఇట్లా అందరం కూర్చొని లంచ్ చేయడం ఇట్లా నాకైతే కొంచెం చాలా ఇష్టం అన్నమాట. ఇంక ఇక్కడ కొద్దిగా మా అత్తమ్మ లేదు అనే ఫీలింగ్ అయితే ఉంది.
వరములెల్ల అందుకొందురు, స్త్రీలు అందుకొందురు. చారుమతి పుణ్యగాథ శ్రవణము చేసి పట్టుదారములు చేతికి కట్టుకొందురు. హారతిచ్చి కలుమ్రోచి అంజవింతురు. పునః పూజాచరించి పొంగిపోదురు, స్త్రీలు పొంగిపోదురు.
ఫైనల్లీ ఇంకా మా అత్తమ్మ కూడా వచ్చింది. ఇంకా తను వచ్చేసరికి నాకైతే ఫుల్ హ్యాపీ అన్నమాట ఇంట్లో ఉంటే. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.